పల్లవి అయితే అవని ఉన్న ఇంటికైతే వస్తుంది. అక్కడికి డివోర్స్ నోటీస్ తీసుకొని వస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు అయితే ఎందుకు ఇలా వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న పల్లవి ఇలా అంటూ ఉంటుంది, అవని ఎక్కడ అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆవిడైతే అవని ఉద్యోగానికి వెళ్ళింది అని చెప్పి అంటుంది. దాంతో పల్లవి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏ ఇంట్లో పని మనిషి ఉద్యోగం అని చెప్పి అంటుంది. దాంతో పల్లవి అలా అనేసరికి ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, కలెక్టర్నైనా ఉద్యోగులే అంటారు, కాఫీ కప్పులు కడుక్కునే వాళ్ళనైనా ఉద్యోగిని అని అంటారు. మా అవని ఏ ఉద్యోగంకి వెళ్ళిందో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీరు ఎంత పొగరుగా మాట్లాడతారని నాకు తెలుసు, మా ఇంటికి వచ్చినప్పుడే తెలుసు, మీరు పొగరబోతులని తెలుసు, అందుకే కదా అవనికి ఆశ్రయం ఇచ్చారు. అయినా ఇల్లులు కూర్చాలని అనుకున్న దానికి మీరు ఆశ్రయం ఇచ్చారు చూడండి, మిమ్మల్ని అనాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆమె ఎలా అంటూ ఉంటుంది, అవని ఎప్పుడు కూడా మీ ఇంటి గురించి మీ గురించి గొప్పగా చెప్తుంది, మిమ్మల్ని ఏ మాట అనొద్దు అని అంటుంది. అందుకే ఇప్పుడు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను. అదే అవని కానీ ఆ మాట అనకపోయి ఉంటే నేను ఈ పాటికి నీ బుర్ర తిరిగేలా సమాధానం ఇచ్చుండేదాన్ని అని చెప్పి అంటుంది. అది వినగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇస్తారు ఇస్తారు, ఎందుకు ఇవ్వరు, మీరు ఉన్నారు కదా, మీ కారణంగానే ఇప్పుడు తను అలా విర్రవీగుతుంది మిమ్మల్ని చూసుకొని అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆమె ఎలా అంటూ ఉంటుంది, ముందు నువ్వు ఎందుకు వచ్చావో చెప్పు, లేదంటే నీ 32 పళ్ళు ఊడిపోయేలా కొట్టగలను అని చెప్పి అంటుంది. దాంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీనికి ఏం పొగరు, ఏం చూసుకొని ఎంత పొగరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆమె అలాగనగానే పల్లవి అయితే తన చేతిలో ఉన్న డివోర్స్ నోటీస్ ఇచ్చేసి అవనికి తన భర్త వచ్చి ఇచ్చాడని చెప్పండి అని చెప్పి అంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe.